హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో వినియోగదారులకు శుభవార్త. ఇలా చేస్తే పదకొండు నెలలు అంబానీ మామ సూపర్ గిఫ్ట్. దేశంలో అత్యంత విశ్వసనీయమైన నెట్వర్క్గా జియో అవతరించింది. రిలయన్స్ జియో దేశంలోని అతిపెద్ద, అత్యంత విశ్వసనీయ టెలికాం కంపెనీగా అవతరించింది. దేశవ్యాప్తంగా ఐదు వందల మిలియన్లకు పైగా ప్రజలు ప్రస్తుతం జియో సేవలు వినియోగిస్తున్నారు. కంపెనీ తన కస్టమర్ల అవసరాలను తీర్చడానికి ప్రణాళికను సిద్ధం చేసింది. ఎక్కువ చెల్లుబాటు అయ్యే ప్లాన్, పెరిగిన సౌలభ్యం, ప్రతి నెల రీఛార్జ్ చేయించుకోవాలని టెన్షన్ ఉండదు. ఎక్కువ కాలం రీఛార్జ్, బహుళ ప్రణాళికలు. జియో ఇప్పుడు fifty six, seventy, seventy two, eighty four, ninety, ninety eight, three sixty five days చెల్లుబాటుతో అనేక సరసమైన ప్లాన్లను అందిస్తుంది. అయితే పదకొండు నెలల ప్లాన్ కస్టమర్ల మొదటి ఎంపికగా మారింది. తరచుగా రీఛార్జ్ చేసుకునే ఇబ్బందిని నివారించుకోవాలనే వారికి జియో పదిహేడు వందల నలభై ఎనిమిది రూపాయల రీఛార్జ్ ప్లాన్ ఉత్తమమైంది. ఈ ప్లాన్ మూడు వందల ముప్పై ఆరు రోజులు చెల్లుబాటుతో వస్తుంది. అంటే దాదాపు పదకొండు నెలలు పూర్తిగా పనిచేస్తుంది. తక్కువ డేటా వినియోగదారులకు ఉత్తమ ఎంపికగా మారింది. మీరు పెద్దగా డేటా అవసరం లేని వ్యక్తి అయితే ఈ ప్లాన్ మీకు సరైంది. ఈ ప్లాన్ కాల్ చేయడానికి మాత్రం కా మాత్రమే కాబట్టి మీరు డేటా కోసం కాకుండా కాల్స్, ఎస్ఎంఎస్ల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. అపరిమిత వాయిస్ కాలింగ్, ఉచిత ఎస్ఎంఎస్ ప్రయోజనం ఉంది. ఈ పదిహేడు వందల నలభై ఎనిమిది జియో ప్లాన్ వినియోగదారులకు అన్ని నెట్వర్క్లో అపరిమిత కాలింగ్ అందిస్తుంది. అదనంగా మీరు పదకొండు నెలలు మొత్తం మూడు వేల ఆరు వందల ఉచిత ఎస్ఎంఎస్లు పొందుతారు. కాబట్టి మీరు కేవలం ఒక్క రీఛార్జ్తో ఒక ఏడాది మొత్తం ఎలాంటి నిశ్చింత లేకుండా ఉండొచ్చు. కాబట్టి పదిహేడు వందల నలభై ఎనిమిది రూపాయల ప్లాన్ బెస్ట్ ప్లాన్ అని మనం ఎంపిక చేయొచ్చు.